మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program లో ఈ రోజు తెలంగాణలో పరిస్థితి ఎట్లా ఉంది అంటే, కొన్ని మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్, కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని పేపర్లు, కొన్ని వెబ్సైట్లు, కొన్ని ఫేస్బుక్లు కలిసి లేని హెడ్డింగ్లు పెట్టి, లేని లేని తమ్లైన్స్ పెట్టి తెలంగాణ ప్రజల్లో ఏదో జరుగుతుందని చెప్పేసి వార్తల పేరుతోటి మన మైండ్ ని ఏ విధంగా వారు చేస్తున్నారో చెప్పే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. మిత్రులారా, ఇది గుర్తు పెట్టుకోండి, ఇది తెలంగాణ సమాజానికి అవసరం. ఇప్పుడు ఇప్పుడు మనం ఏ మారిస్తే తెలంగాణ భవిష్యత్తు అంధకారం అవుతుంది. మూడు నెలల కింద మార్పు అని మనం ఓటేస్తే మార్పు రాలే, కరువు వచ్చింది. మళ్ళొక్కసారి మళ్ళొక్కసారి గవే కుట్రలు తెలంగాణలో జరుగుతున్నాయి. ఒక్కసారి చూడండి, నిజంగా తెలంగాణ ప్రజల మనసుల్లో ఈ పేపర్లు ఏ విధంగా విషబీజాలు నింపుతున్నాయో చూడండి మిత్రులారా. మిత్రులారా, ఇది వెలుగు పేపర్, మెయిన్ పేపర్ తీసుకోండి. కాంగ్రెస్ పునరీకరణ అని చెప్పేసి బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి కాంగ్రెస్ లకు వలస కట్టిరన్నది ఒక న్యూస్ అట. ఇది హెడ్డింగ్ న్యూస్. ఇక రెండవది, కరువుపై బీఆర్ఎస్ తొండాట అని చెప్పేసి కాళేశ్వరం మీద వందల కథలు రాసింది ఈ పేపర్. కానీ ఏ రోజు కూడా కాళేశ్వరం ఎందుకు రిపేర్ చేయలేకపోయిందో అడగలే. తెలంగాణ రైతాంగానికి ఐదు వేల క్యూసెక్ల నీళ్లు పో ఖాళీగా పోతున్నాయి కదా, గవి ఎందుకు లిఫ్ట్ చేస్తారో చేస్తలేరో అడగలేకపోయింది ఈ పేపరు. ఇవి ఈ తెల్లారు లేస్తే డీజీపీని వదలేదు బీఆర్ఎస్ హయాంలో, అంటే ఫోన్ ట్యాపింగ్ పేరనో, లేదు అంటే లిక్కర్ స్కామ్ అనో, మొత్తం మీద రోజు అటు ఇటు దింపాలే, గివే న్యూస్ రాయాలి. ఆపు అంతమే ఈడీ లక్ష్యం అని చెప్పేసి సిబిఐ ఈడీ ఛార్జ్ షీట్ లో నా పేరు ఎక్కర్లేదని. అసలు లిక్కర్ స్కామ్ జరగని దానిలో విషయంలో లిక్కర్ స్కామ్ జరిగిందని, ట్యాంపరింగ్ జరిగితే జరిగి ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ ఈ ట్యాంపరింగ్ ఏందో తెలియదు, కానీ రేవంత్ రెడ్డి ఆనాడు అరెస్ట్ అయింది కదా, గా రేవంత్ రెడ్డిలు కొంతమంది దొంగతనాలు లుచ్చ పనులు చేసి దొరికిపోయిన వాళ్ళందరూ కలిసి కేసీఆర్ మీద బురద చల్లే ప్రయత్నమే ఈ ఫోన్ ట్యాంపరింగ్. దొంగల్ని ఖచ్చితంగా నిఘా పెట్టాల్సిందే, వాడు ఎవడన్నా కానీ ఆ దొంగలే ఈరోజు గింజుకుంటుర్రు. దాని పేరు ట్యాంపరింగ్ అంటారు, అది గుర్తుపెట్టుకోండి. యాప్ యాప్ అంతం కోసమే లిక్కర్ స్కామ్ పెట్టిర్రు, లిక్కర్ స్కామ్ జరగలేదు. మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా, చెయ్యని నేరానికి కవితక్కను ఉరిదీయమంటుంది ఈడీ. ఖచ్చితంగా ఈడీ ఏదో రోజు సమాధానం చెప్తుంది, గుర్తు పెట్టుకోండి గుర్తు పెట్టుకోండి. గివి పోటీ నుంచి తప్పుకుంటున్న కడియం కావ్య, ఇది కాలుకొచ్చేదా తెలంగాణకు కడుపుకొచ్చేదా ఆ వార్త. ఇగో ఇది బిఆర్ ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్ మొత్తం బీఆర్ఎస్ కు బాయ్ బాయ్, అసలు కుంభకోణం ఈడీదే. ఇగో ఏమన్నా తెలంగాణకు ఏమన్నా ఉపయోగపడేటియా? ఈనాడు కూడా చూడండి అదే పరిస్థితి. భారాసకు భారీ షాక్.
దిశ పేపర్ లాంటివి కూడా. ఒక్కసారి ఒక్కసారి నమస్తే తెలంగాణ చూడండి. ఇది తెలంగాణ ముఖ చిత్రం. తెలంగాణలో గింత దారుణమైన పరిస్థితి ఉంది అని తెలంగాణ పక్షాన నిలబడి తెలంగాణ ప్రజలకు ఉపయోగపడే పేపర్ ఏదైనా ఉంది అంటే ముమ్మాటికి అది నమస్తే తెలంగాణ పేపర్, ముమ్మాటికి అది నమస్తే తెలంగాణ పేపర్. ఇగో రైతు రైతన్న ఆగమైండు. పదేళ్లలో ఎప్పుడు ఈ కుమ్మరికుంటలో భగీరథ నీళ్ళు లాగలే, ఇప్పుడు ఎందుకు ఆయన అని ఇక నిరసన చెప్తారు. ఈ స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఏళ్ళలో ఏమిచ్చారంటే తాగనీకి గుక్కడి నీళ్ళు ఇయ్యలేని దుస్థితికి కాంగ్రెస్ గతంలో చేసింది, ఇప్పుడు గదే చేస్తుంది, ఇప్పుడు గదే చేస్తుంది. ఇంకా కొంతమంది బీజేపీలు పువ్వులు, కాంగ్రెస్ సన్నాసులు మాకే ఓట్లు వేయాలంటారు. గిదాని మీద మాట్లాడు. ఉపాధి వేతనంలో అన్యాయం, తెలంగాణ కూలీకి మూడు వందలు మాత్రమే, ఆ కేరళలో మూడు వందల నలభై ఆరు, కర్ణాటక మూడు వందల నలభై తొమ్మిది, తమిళనాడు మూడు వందల పంతొమ్మిది, హర్యానా మూడు వందల డెబ్బై నాలుగు, గోవా మూడు వందల యాభై ఆరు. గిదాని మీద గిదాని మీద గా ఎర్రి పువ్వులో గా పిచ్చి పువ్వులో మాట్లాడాలి కదా. గీడొచ్చి గీడొచ్చి లేని వాదాన్ని ఎత్తుకొని ఏదేదో మాట్లాడు కాదు. మా బండి సంజయో మా ధర్మపురి అరవిందో గిదాని మీద మాట్లాడుర్రి. గిదాని మీద గిదాని మీద ఉపాధి ఉపాధి సంబంధించినటువంటి కూలీలకు తెలంగాణకు అన్యాయం జరుగుతుందా, గదాని మీద మాట్లాడే దమ్ము ధైర్యం లేదు కానీ ఓట్లేయమని చెప్పేసి ఇక్కడికి వచ్చి డ్రామాలు ఆడతారు. ఆ మిత్రులారా అది ఒక్కసారి చూడండి. నిన్న మొన్నటి వరకు తెలంగాణ అప్పు అప్పులు చేసిర్రు అప్పులు చేసిర్రు అని నువ్వేం చెప్తున్నావా? వచ్చి మూడు నెలలు అయితే లేదు పద్దెనిమిది వేల కోట్లు, ఇంకో పదహారు వేల కోట్ల అప్పుకు నువ్వు చేసింది ఏమున్నది? రైతు బంధు వేయకపోతివి, రైతు బీమా కడుతున్నావో లేదో ప్రీమియం లేదో తెలియదు ఇప్పటికి. రైతులు చచ్చిపోబడుతుంది, పొలాలు ఎండిపోబట్టే, కాళేశ్వరం రిపేర్ చేయకపోతుంది, ఆటో కార్మికులు సంపబడుతుంది. ఏం చేసినావంటే పదహారు వేల కోట్లకు అప్పుకు రెడీ చేసినావు. ఇగో ఫోన్ ట్యాపింగ్ కేసులో సీఎం రేవంత్, సీఎం ఓఎస్డి నాలుగు లక్షల సిమ్ కార్డులు కొన్నాడు. చంద్రశేఖర్ రెడ్డి ఎప్పుడు రేవంత్ వెనకాలనే ఉంటాడు. గిదాని మీద ఎందుకు విచారణ జరగదు? గీదెందుకు వేరే పేపర్లు రాయరు? ఈయన కాంగ్రెస్ కార్యకర్త కాదా? సీనియర్ కాంగ్రెస్ కార్యకర్త. గతంలో టిఆర్ఎస్ పార్టీ మీద రోజు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఈ పేపర్లు హెడ్డింగ్ లో పెట్టిన పేపర్లు, హెడ్డింగ్లలో రాసిన పేపర్లు ఇవాళ ఎందుకు ఆయనను పట్టించుకుంటలేవు? ఎందుకు ఆయనను పట్టించుకుంటలేవు? గీదాని మీద చర్యలు ఎందుకు తీసుకోరు? గీన మీద ఈయన ఇచ్చినటువంటి ఈ దాని మీద ఎందుకు కేసులు కావు? గది పక్కన పెట్టి తెలంగాణ ప్రజల్ని ఏమార్చి లేని లేని పేపర్ చూడండి, అది ఈనాడే గాని ఆంధ్రజ్యోతే గాని వెలుగే గాని ఏ పేపర్ అన్నా కానీ మెయిన్ పేపర్లల్లా కేసీఆర్ ఫ్యామిలీని టార్గెట్ చేయాలి. ఓ రోజు లిక్కర్ పేరు మీద కవిత అని చెప్పాలి, ఇంకో రోజు అదేదో ప్రణీత్ రావు అని చెప్పేసి ఇంకో పేరు చెప్పాలి, లేదంటే సంతోష్ రావు పేరుని అడ్డం పెట్టుకోవాలి, లేదంటే కేటీఆర్ పేరుని అడ్డం పెట్టుకోవాలి. మొత్తం మీద ఈ ఎలక్షన్లు అయిపోయేదాకా కేసీఆర్ ని వాళ్ళ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ లేని కేసుల్ని వాళ్ళ మీద రుద్దుతూ, చెయ్యని నేరానికి ఉరిదీయమంటూ వికృతానంది పొందుతూ తెలంగాణ సమాజంలో టిఆర్ఎస్ పార్టీ అంటే కోపం తెప్పించే విధంగా, టిఆర్ఎస్ పార్టీలకు ఓటయ్యే విధంగా కాంగ్రెస్ బీజేపీ కలిసి ఆడుతున్న డ్రామాలు ఇవి, డ్రామాలు ఇవి మిత్రులారా గుర్తు పెట్టుకోండి, మిత్రులారా గుర్తు పెట్టుకోండి. ఇలాంటి వాటిని మనం నమ్మి ఆగమైతే ఏమైతాము? నష్టపోతాము, ఇబ్బందుల పాలవుతాము, కష్టపడతాము. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి. ఇక ఈ పేపర్ చూడండి, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారికి భారత అధ్యక్షులు హైదరాబాద్ కి ఏం రాసింది కావ్య? ఎవరమ్మా నువ్వు? అసలు కావ్య ఏ రోజు అన్నా గులాబీ జెండా పట్టుకొని రోడ్డు మీద ఉద్యమం చేసిందా గీమె? పోనీ వీళ్ళు అయ్యా ఎప్పుడన్నా ఉద్యమం చేసిండా? నాకు యాదికుంది, ఎగ్జాక్ట్ పేరు యాదికి లేదు, కానీ ఓ పది పన్నెండు ఏళ్ల కింద పరశురాములు అనే వ్యక్తి సావు కారణమైన, ఉద్యమకారుడు సావు కారణమైనటువంటి గీ కడియం శ్రీహరి గారు ఇలా ఏమంటారు? పార్టీ నాయకత్వంపై అవినీతి అవినీతి భూ కబ్జాలు, ఫోన్ ట్యాపరింగ్లు, లిక్కర్ స్కామ్లు, అవినీతి అవినీతి అనే పదం గీ కడియం శ్రీహరి వాడకూడదు. ఇవి కాంగ్రెస్ వాళ్ళు రాసిచ్చిన కాగితాలు, మాటలు. ఎందుకంటే ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా దళిత బంధు, బీసీ బంధును పక్కన పెడితే ఏ ఒక్క స్కీమ్ లో ఏ ఒక్క స్కీమ్ లో తెలంగాణ ప్రభుత్వం అవినీతికి అవకాశం లేకుండా చేసింది. గుర్తు పెట్టుకోండి. నీ ఊరికి నీ ఇంటికి రైతు బంధు రావాలంటే ఎక్కడన్నా పైరవి జరిగిందా? రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు వచ్చినప్పుడు ఇయ్యాలంటే ఎక్కడైనా పైరవి జరిగిందా? లేదు. నీ ఊర్లలో భగీరథ కలెక్షన్ కావాలంటే పైరవి జరిగిందా? కానీ ఈ కాంగ్రెస్ వచ్చినాక ప్రశ్నిస్తున్న ఓ కార్యకర్త ఇంటికి భగీరథ లైన్ కనెక్షన్ డిస్కనెక్షన్ చేసింది కాంగ్రెస్ చరిత్ర. టిఆర్ఎస్ పార్టీ హయాంలా పైరవి లేకుండా పాలన చేసింది. నాయకుడు అవసరం లేని పాలన కావాలనుకున్నాడు, అద్భుతంగా కేసీఆర్ పనిచేసిండు. దానికి అవినీతి లేని అవినీతిని భూ కబ్జాలు ఎవరైనా ఒకటి ఇద్దరు ఉంటే ఉండొచ్చు, వాళ్ళ మీద కేసులు అవుతాయి. భూమిని సంకల పెట్టుకొని పారిపోయేటోడు కాదు కదా, ఇలా కాకపోతే రేపు కేసులు అవుతాయి. భూమి విషయంలో ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవ్వరు కూడా భూమిని కబ్జా చేసి సంకల పెట్టుకొని పారిపోడు, అది భూమి అన్నే ఉంటది. కేసులు వేసినప్పుడు నిజానిజాలు బయటకు వస్తాయి, దానికి టెన్షన్ పడకండి. ఇంకా ఫోన్ ట్యాపింగ్లు, దొంగలకు లుచ్చగాళ్లకు నిఘా పెట్టాల్సిందే, నిఘా పెట్టుకున్నారు. అందుకనే రేవంత్ రెడ్డి చిప్పకూడు తిన్నాడు. గా కోపమే నన్ను చిప్పకూడు తినిపించారు అనే కోపమే ఇగో ఫోన్ ట్యాపరింగ్ మీద వేరే విధంగా రుద్దుతున్నాయి కొన్ని ఛానళ్ళు, కొన్ని పేపర్లు. ముఖ్యంగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు కూడా అదే విధంగా పనిచేస్తున్నారు. ఇక లిక్కర్ స్కామ్, అసలు లిక్కర్ స్కామే లేదు, లిక్కర్ స్కామే లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, చెయ్యని నేరానికి కవితక్క నూరు తీయమంటారు. గివాన్ని అడ్డం పెట్టుకుని మీ పోటీ నుంచి తప్పుకుంటుందట. ఇవన్నీ ఏమీ లేవు మిత్రులారా, కేవలం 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 కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ రైట్లను చదువుకుంటూ పార్టీ నుంచి బయటకు పోతున్నారు. పోండి, పార్టీ నుంచి బయటకు పెట్టాలని ఎప్పుడు కూడా ఆపద్దు. వీళ్ళు ఏ రోజు కూడా ఏ రోజు కూడా తెలంగాణకు ఉపయోగపడే పని చేయలేదు. కాంగ్రెస్ లో పోతురు, పోనీ. వీళ్ళే కాదు, సీనియర్ కేకే లాంటి వాళ్ళు, వాళ్ళ బిడ్డ అసలు ఎవరామె? విజయలక్ష్మి గద్వాల్ విజయలక్ష్మి ఎవరామె? ఎప్పుడు ఏమీ చేయలే. అలాంటి ఆమెను తీసుకొచ్చి కేసీఆర్ విశ్వ నగర వేదిక పైన వినమ్రంగా కూర్చుండబెడితే విఘ్నత లేకుండా వదిలి వెళ్ళిపోతారు. వెళ్ళిపోని అలాంటి వాళ్ళు వెళ్ళిపోతే మంచిది. నిజమైనటువంటి నిజమైనటువంటి టిఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఉద్యమకారులకు అవకాశం వస్తుంది. రెండోది, కావ్య పోతే నిజంగానే కావ్య వరంగల్ నుంచి అవుట్ అయితే అవుట్ అయింది కాబట్టి ఆ స్థానంలో ఓ ఉద్యమకారుడు, డే ఫస్ట్ నుంచి ఉద్యమం ఉన్న బిడ్డ బాల్క సుమన్కి అవకాశం ఇర్రి. మళ్ళీ చెప్తున్నా, బాల్క సుమన్కి అవకాశం ఇస్తే ఖచ్చితంగా వరంగల్ నుంచి గెలుస్తాడు, కొట్లాడతాడు. నిజమైన బిడ్డ ఏ రోజు పార్టీని వదిలిపోయే ఆలోచన కూడా చేయడు. దయించి బాల్క సుమన్కి ఆ టికెట్ ఇచ్చే అవకాశం ఏదైనా ఉందంటే ట్రై చేయండి. ఎందుకంటే గతంలో నా మిత్రుడు, ఈ రోజు కూడా ఆత్మీయంగా మాట్లాడే వ్యక్తి బాల్క సుమన్, మంచి భవిష్యత్తు ఉన్నాయనే మరొక్కసారి ఆయనకు అవకాశం ఇవ్వండి. ఇది మంచిదే అనుకుందాం. కావ్య పోవడం అనేది బీఆర్ఎస్ పార్టీకి నష్టం కాదు. బాల్క సుమన్ లాంటి వాళ్ళకి టికెట్ ఇస్తే గెలిచి వస్తారు. తెలంగాణ సమాజం అర్థం చేసుకుంటది. వరంగల్ ప్రజలు విఘ్నులు, నడిమిట్ల నాగలేసిపోయినటువంటి వాళ్ళను ఎవ్వరు కూడా ముందుకు నడవనియ్యరు. బాల్క సుమన్కి అవకాశం ఇర్రి, విఘ్నతకు పట్టం కట్టినట్టు ఉంటది. ఖచ్చితంగా కొట్లాడతాడు. గతంలో ఎంపీగా పనిచేసిన అనుభవం ఉంది, కావ్యకేమో అనుభవం ఉంది. దయించి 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 ఇప్పటికైనా పార్టీ జెండా మోసినటువంటి బిడ్డలకు ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. ఒకరిద్దరు ఓంగానే కేసీఆర్ పని అయిపోతుంది అనుకుంటే కేసీఆర్ గురించి తెలియని వాళ్ళకి అది అర్థం కాదు. కానీ కేసీఆర్ గురించి తెలిసిన వాళ్ళకి కేసీఆర్ అనేటోడు నీళ్ళల్లో నిప్పులు రాజేసే నెత్తురు ఆయన సొంతం కాబట్టి ఉద్యమాన్ని ఏ సెకండ్ అయినా ఎప్పుడైనా ఆయన గర్జిస్తే ఉద్యమం అవుతుంది, ఆయన మాటే గర్జన అవుతుంది, గుర్తుపెట్టు.